హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్ తోటి మీ అందరి ముందుకైతే వచ్చానండి. ఈ ప్యాక్ని గనక మీ ఫేస్కి రాసుకుంటే మీ ఫేస్ అనేది ఇన్స్టెంట్గా గ్లోయింగ్ అనేది వస్తుంది. అలానే ఇక స్కిన్ పైన ముడతలు, మచ్చలు, మొటిమలు, గుంతలు అనేవి లేకుండా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట ఈ ప్యాక్ వల్ల. రోజు మీరు ఒక 10 మినిట్స్ టైం తీసుకొని ఈ ప్యాక్ని గనక ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. అందంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, మన ఫేస్ మీద మచ్చలు ఉండకూడదు అని ఎవరికి ఉండదు చెప్పండి. ఇన్స్టెంట్గా మన ఫేస్ని అయితే బ్రైట్గా వైట్గా అయితే చేసుకోవచ్చు ఈ ప్యాక్ తోటి. ముందుగా ఒక క్లీన్ బౌల్లోకి ఒక స్పూన్ వరకు కర్డ్ పెరుగునైతే వేసుకోండి. ఇక అలానే ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ని అయితే తీసుకోండి. ఇలా చిన్నది 2 రూపీస్ది అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ కాఫీ పౌడర్ అనేది మన స్కిన్ని మృదువుగా చేయడానికి, ఇంకా మృత కణాలను తొలగించడానికి, రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, ఇక చర్మం పైన మచ్చలను తగ్గించి ప్రకాశవంతంగా కనిపించేలాగా చేయడానికి అయితే సహాయపడుతుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల చర్మ కణాల నుండి విషాన్ని తొలగించి మంటను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది ఈ కాఫీ పౌడర్ అనేది. ఇక అలానే ఒక స్పూన్ వరకు ఇందులో హనీని కూడా యాడ్ చేసుకోండి. తేనె అండి, తేనె చర్మానికి సహజంగా తేమను అందిస్తుంది. మొటిమలు, మచ్చలు తగ్గించి చర్మాన్ని మెరిసేలాగైతే చేస్తుంది. తేనెలో సహజంగా మాయిశ్చరైజింగ్ గుణాలైతే ఉన్నాయండి. ఇవి చర్మాన్ని హైడ్రేటింగ్గా ఉంచి పొడిబారకుండా అయితే కాపాడుతుంది. ఇక ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇక చూడండి, కొద్దిగా పల్చగా ఉంది కదా, కొంచెం థిక్గా అవ్వటానికి కోసం ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయబోతున్నాం. నిజంగా చెప్తున్నాను కదండి, ఈ ప్యాక్ అనేది మీకు 100% వర్క్ అవుతుందండి. ఇక ఇందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, శనగపిండి వల్ల మన స్కిన్ అనేది వైటనింగ్గా బ్రైటనింగ్గా మారుతుంది, మన స్కిన్ పైన ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. ఇక బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక థిక్ పేస్ట్ వచ్చేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి, క్రీమీ టెక్స్చర్ లాగా. చాలామందికి అందంగా కనపడాలని ఉంటుంది, మన స్కిన్ అనేది బ్రైటనింగ్గా వైటనింగ్గా మారాలి అని అనిపిస్తూ ఉంటుంది. పార్లర్కి వెళ్ళి మనం డబ్బులు ఖర్చు పెట్టి ఫేషియల్స్ అయితే చేయించుకుంటాం. మరి అన్ని డబ్బులు పెట్టి ఫేషియల్ చేయించుకున్నా కానీ అది 1 డే 2 డేస్ మాత్రమే ఉంటుంది, కానీ డబ్బులు అయితే వేస్ట్ అయిపోతాయి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా న్యాచురల్గా ఎటువంటి కెమికల్ లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా ఈ ఫేస్ ప్యాక్లను అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇక అలానే ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇక ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఈ ప్యాక్ని మన ఫేస్కి అప్లై చేసుకుంటే సూపర్ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి.
పక్కాగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ ప్యాక్ని అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని అయితే క్లీన్ చేసుకోవాలి కదా. ఇలాగా మన చేతిలోకి కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్ వరకు రోజ్ వాటర్ని తీసుకొని ఇలా కాటన్ని తీసుకొని డిప్ చేసేసుకొని ఇక మన ఫేస్కి అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర రోజ్ వాటర్ లేదు అనుకుంటే మిల్క్తో అయినా మన ఫేస్ని క్లీన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు నార్మల్ వాటర్తో అయినా ఫేస్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఎందుకు అంటే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళి వచ్చి ఇంటికి రాగానే ఈ ప్యాక్ని రెడీ చేసుకొని మన ఫేస్కి అలాగే డైరెక్ట్గా అయితే అప్లై చేయకూడదు అనమాట. మన ఫేస్ మీద ఉన్న డస్ట్ మొత్తం ఈ ప్యాక్ అప్లై చేయగానే ఇక ఆ డస్ట్ మీద అప్లై చేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి. అందుకని మన ఫేస్ని ఫస్ట్ క్లెన్జింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మీరు నార్మల్ వాటర్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మిల్క్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా రోజ్ వాటర్తో అయినా కొద్దిగా తీసుకొని ఇలా కాటన్ పెట్టి మీ ఫేస్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ప్యాక్ని అయితే అప్లై చేసేసుకోండి. ఎప్పుడైనా మన ఫేస్కి ఏ ప్యాక్నైనా అప్లై చేసేటప్పుడు మనం పైనుంచి కింద వైపుకి అప్లై చేయకుండా కింద నుంచి పై వరకు మన స్కిన్కి, మన నెక్కి, మన హ్యాండ్స్కి ఇలా అప్లై చేసుకోవచ్చండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఎంత నల్లగా ఉన్నా సరే మన స్కిన్ అనేది తెల్లగా మారిపోతుందండి. నిజంగా 100% పక్కా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలామందికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పార్లర్కి వెళ్ళాలి అంటే ఇష్టం ఉండదన్నమాట. కానీ వాళ్ళకి కూడా అనిపిస్తూ ఉంటుంది తెల్లగా ఉండాలి, మన స్కిన్ అనేది సాగిపోకుండా యవ్వనంగా కనిపించాలి, మన ఫేస్ పైన మచ్చలు, మొటిమలు, గుంతలు, గీతలు పడకుండా ఉండాలి, మనం కూడా అందంగా కనిపించాలి అని ఉంటుంది. ఈ ప్యాక్ మనకి ఎక్కువ కూడా ఏమి ఖర్చు అవ్వదండి. కొద్దిగా ఒక స్పూన్ వరకు పెరుగుని వేసేసుకొని అందులో కొద్దిగా కాఫీ పౌడర్, ఒక 2 రూపీస్ కాఫీ పౌడర్ని యాడ్ చేసేసుకొని, అలానే కొద్దిగా హనీ, శనగపిండి, ఇంకా చిటికెడు పసుపు, అంతేనండి. అన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదా. ఇక అస్సలు లేట్ చేయకుండా మీరు ఈ ప్యాక్ని రెడీ చేసుకొని ఒకసారి మీ ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకొని రిజల్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో మీరు తప్పకుండా షేర్ చేస్తారండి. అంత బాగా పర్ఫెక్ట్గా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అంత తెల్లగా కనిపిస్తారు. ఇన్స్టెంట్గా ఫేస్ అనేది చాలా బ్రైట్గా అయితే కనిపిస్తుందన్నమాట. కొంతమందికి ముఖం వరకే తెల్లగా కనిపించాలి, మన ముఖం అందంగా కనిపించాలి అని అనుకుంటూ ఉంటారు. అలా కనిపించాలని ఎన్నో క్రీమ్స్ అని, సిరమ్స్ అని, ప్యాక్స్ అని వాడుతూ ఉంటారు. నన్ను నమ్మి ఇదొక్క ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేయండి. దీనివల్ల ఎన్నో లాభాలైతే ఉన్నాయండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వాష్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నా స్కిన్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఒక్కసారి అప్లై చేసినందుకే ఎంత బ్రైట్గా కనిపిస్తుందో కదా నా స్కిన్ అనేది. ఈ ప్యాక్ని మీ ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అలాగే ఉంచండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇక నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. ఈ ప్యాక్ని మీరు డైలీ యూజ్ చేయొచ్చండి. మీ ఫేస్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మీకు డైలీ కుదరకపోతే ఈ ప్యాక్ని అప్లై చేసుకోవడానికి మీరు వీక్లీ 2 టైమ్స్ are 3 times అయినా అప్లై చేసుకోండి. మీ ముఖం తెల్లగా అవ్వాలని ఇప్పటివరకు ఎన్నో క్రీమ్స్ అని ప్యాక్స్ అని ఎన్నో వాడి ఉంటారు. కానీ ఒక్కసారి ఈ ప్యాక్ని వాడి చూడండి, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మీరు కూడా ఎటువంటి పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా న్యాచురల్గా, ఇన్స్టెంట్గా, వైటనింగ్గా, బ్రైటనింగ్గా మారవచ్చు. ఒక్కొక్కసారి మనకి హోమ్ రెమెడీస్ అనేవి రిజల్ట్ రావటం లేట్ అవ్వచ్చు, కానీ రిజల్ట్ రావటం అయితే పక్కా అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నా చేతులు అనేవి నేను అప్లై చేసిన ప్యాక్ అనేది ఆ చెయ్యి ఎంత వైట్గా బ్రైట్గా కనిపిస్తుందో, ఈ చెయ్యి అయితే చూడండి కొంచెం బ్లాక్గా అయితే కనిపిస్తుంది. సో డిఫరెన్స్ అయితే మీకు కనిపిస్తుంది అని అనుకుంటున్నానండి. నేను నా లెఫ్ట్ హ్యాండ్కి ఎటువైపు అయితే ఆ ప్యాక్ని అప్లై చేశానో అంతవరకు ఎంత బ్రైట్గా వైట్గా కనిపిస్తుందో కదా. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయాలి అని అనుకుంటున్నారు కదా, సో తప్పకుండా ట్రై చేసేయండి. అన్నీ కూడా మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ఈ ప్యాక్ని అయితే చాలా ఈజీగా రెడీ చేసుకున్నాం. సో ఈ వీడియో అనేది అందరికీ యూజ్ అయిందే అని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ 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 మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్లో ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో that నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. Thank you so much. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.